ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్య అతిథి బ్రదర్ రాధా గారికి, మన కాబోయేటువంటి పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, మన జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మనము ఎన్నికల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి మన నాయకులు తెనాలి కూడా వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెండు మూడు విషయాలు పెద్ద ఆయన దృష్టికి తీసుకుని వచ్చి మరి నేను సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే మీటింగ్ నడుస్తుంది, ప్లీజ్. ముఖ్యంగా ఈ నియోజకవర్గం సగం డెల్టా, సగం అప్లాండ్ సార్. నియోజకవర్గం అంతా కూడా పట్టిసీమ మీరు ఇచ్చినటువంటి పోలవరం ద్వారా కొంతమేరకు అవకాశం ఏర్పడింది సాగునీరు ఇవ్వటానికి, తాగునీరు ఇవ్వటానికి. మిగిలింది మీరు డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఒక వంద కోట్లతో పట్టిసీమ నుంచి రెండు లిఫ్ట్లు మీరు శాంక్షన్ చేశారు సార్. వీళ్ళు కనీసం ఇప్పటికి ఒక్క రాయి కూడా పెట్టలేదు వాటికి. ప్రధానమైనటువంటి సమస్య ఏలూరు రూరల్ మండలంలో కృష్ణా నుండి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలుతో కలిసినటువంటి నీరుని మంచినీళ్ళుగా ఉపయోగిస్తున్నారు సార్. కంపల్సరీగా ఆ మండలంలో స్వచ్ఛమైనటువంటి నా తాగునీరు ఇచ్చే విధంగా పోలవరం రైట్ మేల కెనాల్ నుంచి మీరు ఏర్పాటు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. మరి ముఖ్యంగా ఆనాడు ఆనాడు మన నాయకులు, కార్యకర్తలు.